సొంతంగా అమౌంట్ కట్టిస్తాడు.
ఆ.
ఊర పేదవాళ్ళకు సర్వీసింగ్ చేయండి మేడం అని చెప్తారు.
ఎందుకంటే సార్ మనం ఈక్వల్గా అందరినీ తీసుకోవాలి.
చేసుకోలేము.
ఆ? సార్ సాయిరామ్ సార్, సాయిరామ్ సార్.
నమస్కారం. నమస్తే.
ఆ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ పర్పస్ నుంచి వచ్చారు, మా స్కూల్ గురించి మీరు ఎలా తెలుసుకున్నారు, కొన్ని మీ మాటల్లో చెప్పండి సార్.
తెలుసు, చెప్తాను. మాది కర్నూలు జిల్లా నందికొట్కూరు. నేను అడ్వకేట్గా ముప్పై రెండేళ్ళ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. నా పేరు జాన్ బర్నబాస్. నేను హ్యూమన్ రైట్స్ యాక్టివిస్టును. మేడం గారి గురించి నేను ఈ యూట్యూబ్లో కానీ తర్వాత ఫేస్బుక్లో చూసి మేడం చేసే సర్వీస్ సంబంధించి శ్రీ సాయి విద్యానిలయ పుట్టపర్తికి సంబంధించి మేడం ఫ్రీ సర్వీస్ చేస్తున్నారు. చాలామంది విద్యార్థిని విద్యార్థులను ఇక్కడ ఉచిత భోజన వసతితో ఇక్కడ పెంచుతున్నారనే విషయాన్ని నేను తెలుసుకొని నా స్వచ్ఛందంగా మేడంను అభినందించడానికి నేను కర్నూలు జిల్లా నుంచి ఇక్కడికి పుట్టపర్తికి రావడం జరిగింది. అంతేకాకుండా మేడం చేసే సర్వీస్కు నేను ఏదో ఒకటి ఒక కంట్రిబ్యూషన్ చేయాలని పర్సనల్గా నేను ఫీల్ అయ్యి కొద్దిగా గొప్ప కొంత అమౌంట్ను మేడంకి ఇవ్వడానికి కూడా నేను వచ్చినాను. తర్వాత ఇక్కడ నా దగ్గరికి వచ్చే అనేక మంది పేద విద్యార్థిని విద్యార్థులను ఎవరినో ఒకరిని ఇక్కడ చేర్పించి ఇక్కడ చదివించి ఇక్కడ వారిని ప్రయోజకులుగా మార్చడానికి నా నా వంతు బాధ్యతగా కర్తవ్యంగా మేడంకు సహకరించడానికి నేను రావడం జరిగింది. నేను హైకోర్టులో అడ్వకేటు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ముప్పై రెండు నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. జాన్ బర్నబాస్, మాది కర్నూలు జిల్లా నందికొట్కూరు.
సాయిరామ్ సార్. ఆ, ఏంటి మీరు కొంచెం చెప్పండి సార్.
ఏం లేదు మేడం, మా
కూలి పని కూలి పని చే కూలి పని చేసుకుంటారు మేడం వాళ్ళు.
పేరెంట్స్ ఉన్నారు.
ఉన్నారు మేడం.
పేరెంట్స్ ఉన్నారు, కూలి పని చేసుకుంటారు.
ఒకటి మేడం, మా దాయాదులు, మా సొంత కజిన్స్. మా గ్రామం వచ్చేసి కొత్తపల్లి మండలం ఎంలింగాపురం గ్రామము, గోకవరం గ్రామ పంచాయతీ. అక్కడ ఆటో డ్రైవరు జయన్న అని మా తమ్ముడు అవుతాడు. వానికి ఐదు మంది ఆడపిల్లలే ఉన్నారు. అతను కొంత పిల్లలను సరిగా పోషించలేని పరిస్థితిలో ఉంటే పిల్లలు విద్యాబుద్ధులు నేర్పించాలనే లక్ష్యంతో ఒక అమ్మాయినన్నా మీ దగ్గర చేర్పించి ఆ అమ్మాయిని ప్రయోజకురాలుగా చేర్చాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో అవసరం అనుకుంటే మేము సంవత్సరానికి ఇంత మీకు కొంత కొద్ది గొప్ప పేమెంట్ చేయడానికి కూడా నా వంతుగా నేను చేయడానికి అమ్మాయిని చేర్పించడానికి మేము వచ్చినాము. అది మా లక్ష్యం. నేను కొద్దిగా అంటే వాళ్ళ పేరెంట్స్తో సంబంధం లే, నేను సొంతగా ఇస్తాను.
ఓకే. అవునులే, నాకు అర్థమైంది.
అట్లా అంత నేను ఇస్తాను.
మీకు నచ్చిన డొనేషన్ ఇవ్వచ్చు
నేను ఇప్పుడు మీకు వాళ్ళని చేర్పించిన నేను ఇచ్చిపోతాను ఇప్పుడు.
మేడం, వీళ్ళ వీళ్ళకు పుస్తకాలు, నోట్ బుక్లు అన్నీ మనం సొంతంగా కొనుక్కోవాల్సిందే madam.
Sir. A to Z మేము ఇచ్చి యూనిఫారం, బుక్స్ అన్నీ ఇచ్చి చదివించి
రెండు అయితే ఏం లేదు మేడం, అతను సరిగ్గా లేడు.
చేస్తాము చేస్తాం సార్.
ముందు మేడం చెప్పండి.
లేదు మీ అంతకు మీరు వాలంటీర్గా బుక్స్, యూనిఫారం మేము పే చేయగలము అంటే మీరు చేయొచ్చు. మేము చేయలేము అంటే ఓకే, మేము చేయగలము అంటే మీ ఇష్టానికే వదులుతాం, చేయండి.
అంతేలేండి, అంతేలేండి, పేరెంట్స్ ఇష్టానికి అంతే.
ఆ. ఉమ్. మేము చేయగలము, మీరు ఇంత చేస్తున్నారు కదా మేము అవి ఇస్తాము అంటే మీరు ఇవ్వచ్చు.
అంతేలేండి, అంతే. సరే
మా లేదు వాళ్ళకి అది కూడా చేత కాదు, ప్రాబ్లమ్స్లో ఉన్నారు అంటే ఫ్రీగా అయినా కూడా తీసుకుంటాము.
సరే.
అది సార్.
మేడం, అంతా ఇంగ్లీష్ మీడియమే మేడం?
ఆ, ఇంగ్లీష్ మీడియం.
మన పిల్లలు అక్కడ పల్లెల్లో తెలుగు మీడియంలో ఉన్నారు.
తీసుకురా.
నువ్వు అది అది లెక్కేసి పడితే చాలు, తెలుగు వస్తుంది, ఇంగ్లీష్, హిందీ.
హాస్టల్